కాశీవిశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీవిశ్వనాథ తండ్రి విశ్వనాథ. కడుపున ఉండి కాళ్ళ తన్నితే జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కడుపున పుట్టి కాళ్ళ తన్నితే జన్మను ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. పేగులు తెంచిన అదే త్యాగం ప్రేమను తుంచిందా, అది ఆత్మరాత్మనే నులిమేసిందా? ఇక సత్యమన్నదే కరువవుతుందా? కాశీవిశ్వనాథ తండ్రి విశ్వనాథ. దేశం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష, అన్యం పుణ్యం ఎరగని నాకు అన్నపూర్ణ రక్ష. దేశం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష, అన్నం పుణ్యం ఎరగని నాకు అన్నపూర్ణ రక్ష. ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష, వడి చేర్చుకోవా అమ్మా నన్ను. గుడిలోనే తండ్రే మనకు తీర్పు, గుడిలోనే తండ్రే మనకు తీర్పు. కాశీవిశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి.